అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఊహించనిది. బీజేపీ ఈ రెండు పార్టీలతో కలుస్తుంది అని ఎవరు ఊహించలే. యాక్చువల్లీ ఒక రెండు నెలల కిందట నేనే వీడియోస్ చేశాను, పొత్తు కన్ఫామ్గా ఉంటుంది, బీజేపీ కలుస్తుంది, నూటికి నూరు శాతం వీడియో సేవ్ చేసుకోవచ్చు అని నేనే చేశాను. కానీ ఆ తర్వాత నేనే బీజేపీ వేరే డబుల్ గేమ్ ఆడుతుంది, వీళ్ళతో కలిసే ఛాన్స్ లేదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికే బీజేపీ చూస్తుంది, బీజేపీ వాళ్ళు ఎవరు చెప్ వాళ్ళు చెప్పిన మాట వినేవాళ్ళు వాళ్ళకి కావాలి అని అనుకున్నాం. కానీ బీజేపీ వాళ్ళు ఎందుకు మనసు మార్చుకున్నారు, అసలు ఎందుకు టీడీపీ అండ్ జనసేనతో కలిసి రావడానికి బీజేపీ వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు, ఆకస్మికంగా చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు పిలిపించారు, పొత్తు విషయంలో ఎందుకు పాజిటివ్ సిగ్నల్స్ ఇచ్చారు, ఇవన్నీ కూడా ఆసక్తికర అంశాలు. కేవలం ఒకే ఒక్కటి కారణం, గత కొంతకాలంగా మనం చెప్తూనే ఉన్నాం, ఎన్నికలకు ముందు బీజేపీ వాళ్ళు సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్టులను నమ్ముతారు. ఎన్నికలకు ఒక రెండు నెలల ముందు వాళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్టులు తీసుకుంటారు. ఆ ఇంటెలిజెన్స్ రిపోర్టులు చదివి దాని మేరకు ఒక కీలకమైన పొత్తుల మీద నిర్ణయం తీసుకుంటారని మనం గతంలో చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం. సో ఇప్పుడు ఆ రిపోర్టే బేస్ అయింది. ఆ రిపోర్టు చాలా క్లారిటీగా క్లియర్గా సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చాలా హుందాగా ఉంటుంది, ఏకపక్షంగా ఉండదు. వాళ్ళు అనేక సోర్సులు, అనేక ఇంటర్నల్ సోర్సులతో మాట్లాడతారు. వాళ్ళు పార్టీలతో మాట్లాడతారు, ఐఏఎస్లతో మాట్లాడతారు, ఐపీఎస్లతో మాట్లాడతారు, హై ప్రొఫైల్ ఎంప్లాయీస్తో మాట్లాడతారు, రకరకాల ట్యాక్స్ పేయర్స్తో మాట్లాడతారు, జర్నలిస్టులు మీడియా సర్కిల్స్తో మాట్లాడతారు. ఇలా రకరకాల సోర్సుల నుంచి వాళ్ళు రిపోర్ట్ సేకరించి రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఫుల్ క్లారిటీగా ఒక రిపోర్ట్ ఇస్తుంటారు ఎప్పటికప్పుడు. సో రీసెంట్గా ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు ఏమీ బాగాలేవు, వైసీపీ మీద జనం వ్యతిరేకంగా ఉన్నారు, టీడీపీ జనసేన కూటమికే అవకాశాలు ఉన్నాయి అని ఒక రిపోర్ట్ ఇవ్వడంతో సరే ఇంకెలాగో వాళ్ళ వైపే పాజిటివ్ ఉంది కాబట్టి ఆ పార్టీలతో పొత్తు పెట్టుకుంటే మంచిది అని బీజేపీ దిగొచ్చిందనమాట. యాక్చువల్లీ నరేంద్ర మోదీ గారికి, అమిత్ షా గారికి చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా లేకుండా చేయాలనేది వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కావాలంటే అప్పుడు బీజేపీ పెద్దల దగ్గరకు వెళ్ళి ఎప్పుడు ఎలా కావాలంటే అలా బీజేపీ సేవలో తరిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు గారు అలా సేవల్లో తరించరు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఆ రోడ్డు వేయడానికి నిధులు కావాలి, నాకు పోలవరం పూర్తి చేయడానికి డబ్బులు కావాలని అడుగుతారు. సో ఇద్దరికి చాలా తేడా ఉంది. అందుకని బీజేపీ పెద్దలు మన మాట వినేవాడు మనకి సీఎంగా ఉండాలి తప్ప మనకు ఎదురు తిరిగేవాడు వద్దు అనే కోరుకుంటారు. కానీ సెంట్రల్ ఇంటెలిజెన్స్లో అంత పకడ్బందీ రిపోర్ట్లు ఇచ్చాయి కాబట్టి మరో విషయం మరోవైపు మరో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. బీజేపీతో నేను ఉండాలి అంటే టీడీపీతో మనం పొత్తు పెట్టుకోవాల్సిందే, లేకపోతే లేదు అని చాలా స్ట్రాంగ్గా నిలబడడంతో పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రయత్నం ఫలించి ఇప్పుడు బీజేపీ ఇలా దిగొచ్చిందనమాట. చంద్రబాబు గారితో పొత్తుకు రెడీ అయింది. మేబీ ఆ తర్వాత పదవుల్లో షేరింగ్ అడగొచ్చు, అడగకపోవచ్చు, మంత్రి పదవులు అడగొచ్చు, అడగకపోవచ్చు, బోల్డ్ ఉంటాయి వ్యవహారాలు అవన్నీ.
కానీ పొత్తు మాత్రం దాదాపుగా నైంటీ పర్సెంట్ టీడీపీ జనసేనతో కలిపి బీజేపీ కూడా వచ్చినట్టే. Thank you.